ఏం నారాయణ ఉన్నట్టుండి మేము గుర్తుకొచ్చాం ఎంత అధికారం మీదైతే మాత్రం నా భూమి రాత్రికి రాత్రి మీ పేరు మీద రిజిస్టర్ చేయించుకుంటారా ఏం వాడువమ్మా నీదైతే నిరూపించుకో నిరూపించుకుంటా కోర్టులోనే నిరూపించుకుంటా లేవమ్మా ఏం లేరు నల్ల కోటు వేసుకుని కోర్టుకు వచ్చినట్టు వచ్చేసావు మనకు చెప్పలేదా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని కొత్తగా ఒకటి వచ్చింది మేమే తెచ్చాం టైటిల్ రిజిస్టర్ ఆఫీసర్ అని ఒకడు ఉంటాడు అక్కడ ఈ భూమి నీదేనని అని నువ్వు నిరూపించుకోవాలి అక్కడే నిరూపించుకుంటా ఆ టీఆర్ఓ ఎవరో కాదమ్మా గవర్నమెంట్ పెట్టినోడే అంటే ఎవరు మాట వింటాడు గవర్నమెంట్ మాటే వింటాడు కాబట్టి మంచిది ఇంతకు మించి నువ్వేమీ చేయలేవు చెమటలు పడుతున్నట్టున్నాయి ఫ్యాన్ వేయమంటావా ఐదేళ్ళుగా వేసింది చాలయ్య నాకున్నది ఒక్క బిడ్డ ఇదొక్కటే ఇదొక్కటే ఆధారం మీ ఇష్టం ఎర్రి పప్ప అయ్యో అది తిట్టు కాదమ్మా మా వాడుగు భాషలో ఎర్రి పప్ప అంటే బుజ్జి నాన్న అని అర్థం నిరూపిస్తాడంట నిరూపిస్తాడు మనం చేయలేమా సార్ ఒకటి చేయగలం ఒక్కటి చేయగలం